అని తీసుకొచ్చాను. మా అన్న వాళ్ళు ఇలాగే ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా తమ జీవనంలో ఉన్న హ్యాపీనెస్ని అందరికీ పంచుతూ దానికి డబుల్ హ్యాపీనెస్ ఆశీర్వాద రూపంలో పొందుతూ ఇలాగే అన్న ఎగిరే పక్షులు అంటారు పరమాత్మ. ఆ ఉమంగ ఉత్సాహంతో సదా ఇలాగే పరమాత్మ జతలో ఎగురుతూ ఉన్నటువంటి పక్షుల్లాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చిరు సత్కారం. జనార్దన్ మీరు కూడా. అంత మంచిగా అన్నయ్య వాళ్ళు అప్పుడు అంత సహకరించారు. అప్పుడే కాదు, ఎప్పుడు. ఇప్పుడు చూడండి మా మహానాత్మలు, మా ఆత్మిక సోదరులు అన్నయ్య వాళ్ళు రాగానే ఫోన్ చేస్తారు, అక్క గురువు గారు వచ్చేసారండి. సో అంత మంచిగా ఈ పరివారంలో మెంబర్ మా అన్నయ్య కదా, పరివారం యొక్క మెంబర్. సో అన్నయ్యకి అందరి ఆశీర్వాదంతో ఇలా అని మీ ఇద్దరి ద్వారా, గురువుల ద్వారా తనకి ఆశీర్వాదం దొరకడము. మా అన్నయ్య అనేక కార్యక్రమాల్లో ఇలాగే ఎప్పుడు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అన్నయ్య వాళ్ళు మంచి మంచి వ్యక్తుల్ని కలుస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క సందేశాన్ని తీసుకొని జీవనంలో ఫాలో అవుతూ అనేకులు పంచుతూ ఉంటారు.
నమస్కారం. ఈయన మా డ్రైవర్ పనిచేస్తున్నాడు. మాకంటే గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి ఈయన దగ్గర.
అంటే ఇతను చూసి అందరూ నేర్చుకోవాలి.
చాలా చూసుకోవాలి.
మాది మూడు ఫ్యామిలీలు, మేము పది మంది ఉన్నాం, మూడు అంతా మూడు ఫ్యామిలీలు కదా. ఎవరు చెప్పినా అందరూ సమానంగా ప్రేమతోటి ట్వంటీ ఫోర్ ఆన్ డ్యూటీ. అది ఇతను చూసి అందరూ నేర్చుకోవాలనిపిస్తుంది. అంటే అంటే ఎంత ప్రేమ ఇదని చెప్పామనుకోండి, అంటే మొక్కలు ఎప్పుడు చిరునవ్వు తగ్గదు. అందుకని మనం నేర్చుకోదలుచుకుంటే ప్రతి ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకోవచ్చు, అందరు గురువులే.
ప్రపంచంలో అందరు గురువులే.
చూడండి, అన్నయ్య కూడా మీకు అంత ప్రేమగా సేవ చేసే భాగ్యం అన్నకు దొరికింది.
ఇప్పుడు ఈ విషయం ఇంకొక విషయం ఏంటంటే మొన్న మా మా భార్య గారు మా మా స్టడీ ఏరియాలో ఒక చిన్న రెండు వందల గజాల ల్యాండ్ ఇచ్చారు. ల్యాండ్ ఇస్తే అది మనకి ఎందుకు చిన్నది అని చెప్పి మనకి ఆ సీను గారి హిమాలయం మా ఇంట్లో ఆ పత్రాలు ఆయన ఇచ్చాడు.
Wow, great great great, very nice.
Great, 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 great. అంటే మా ఇంట్లో మా వైఫులు వాళ్ళు కూడా ఎంతో, అంటే మేము ఇలా ఉండడానికి కారణం మా భార్యలు ఎంతో ఉన్నత మనస్థితిలో ఉన్నారు కాబట్టి ఈ సేవ చేయడానికి, ఆత్మ మీద తిరగడానికి వాళ్ళు ఎంతో కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా దైవ గుణాలు మీ ఉండడం వల్ల భగవంతుడు కలిపాడు అనుకుంటున్నాం.
నిజం,
అంటే మాకు మాకు కాకుండా మా భార్యలకు వచ్చింది మాకు ఇవ్వాలని స్థలం.
సూపర్ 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 అన్న. నిజం అన్న, చాలా అదృష్టవంతులు మీలాంటి ఆదర్శవంతుల దగ్గర వర్క్ చేయటము. అన్న వదులుకోకండి, ఈ జీవనంలో ఈ ఛాన్స్ మళ్ళీ దొరకదు, ఓకేనా? అన్న ఈ భాగ్యం ఇది. ఎంతో మంది ఉంటారు, క్యూలో ఉంటారు వీళ్ళ దగ్గర వర్క్ చేయడానికి. అది వర్క్ కాదు, భాగ్యం, అవునా కదా? చూడండి, అన్నయ్య చెప్పడం అదే, వీళ్ళు ఇంత ఉన్నత భావాలు కలిగి ఉన్నారు కాబట్టి వీళ్ళ అర్ధాంగిని, వాళ్ళ వైఫ్ కూడా, వాళ్ళ భార్యలు కూడా వాళ్ళకి అంతే సహకరిస్తున్నారు. అన్నయ్య ఒకటే చెప్పారుగా, సంకల్పం స్ట్రాంగ్గా ఉంటే శివుని యొక్క శక్తి ఎప్పుడూ దొరుకుతుంది అని.
అది ఎస్
వీళ్ళ సంకల్పం స్ట్రాంగ్ అంటే ఇప్పుడు చూడండి, వాళ్ళ భార్యలు కూడా వీళ్ళ దారిలో నడవాలని రూల్ ఏముంది చెప్పండి? ఎంతమంది విరుద్ధంగా నడవట్లేదు. నాకు కావాలి, నా పిల్లలకు కావాలి, నువ్వు అంత ఇట్లా చేస్తూ పోతే ఎట్లా, మాకు ఇంకా తేండి ఇంకా తేండి అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలా కాదు, వీళ్ళు ఎంత ఉన్నారో దానికి డబల్ దాన గుణం. వాళ్ళు అన్ని మంచి పనులు చేస్తుంటారు. చాలా అక్క వాళ్ళ గురించి చెప్పాలన్న వాళ్ళు అంత మంచిగా వీళ్ళకు సహకరించి వీరి యొక్క సాధనా జీవనంలో వాళ్ళది కూడా ఎంతో పాత్ర ఉంది, అంతే కదా అన్నయ్య?
వాళ్ళు పాత్ర ఉందా కదా, మా సాధన చేయలేదు.
చూడండి, అలా సహకరించాలంటే బాబా చెప్పేది అదే, స్ట్రాంగ్ సంకల్పం. మన సంకల్పం వదలకూడదు అనమాట. మనం ఏదైతే చేయాలనుకున్నామో అది. అవునమ్మా, అవును అవును. వీళ్ళు ఇలా నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళగలుగుతున్నారంటే అక్క వాళ్ళ సహకారం. అక్క వాళ్ళు సహకరించాలంటే వీళ్ళు వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవం, వీళ్ళు వాళ్ళకు రెస్పెక్ట్ ఇస్తున్నారు కాబట్టి, విలువిస్తున్నారు కాబట్టి వాళ్ళు వీళ్ళ మార్గంలో నడవడానికి ఈజీగా ఒప్పుకుంటారు.
వాడి సహకారం ప్రేమ.
ఓకేనా అన్నయ్య? ఒక్క గ్రూప్ ఫోటో మంద రండి అన్న.
ఇలా ఉంచుంటే అందరూ
బాబా మనకి నిజంగా ఈరోజు ఎంతో ప్రేరణ రోజు కదా. మనం ఎంత చెయ్యాలి రోజు మురళి వినే మనము ప్రజలు సాంగ్, మంచి సాంగ్ పెట్టినా.
ఆయనకైతే బాగా వస్తుంది, అతనికైతే హ్యాపీగా ఉండాలి మీరు.
ఎనభై ఐదేళ్ళు అన్నయ్య అమ్మకి. బీపీ లేదు, షుగర్ లేదు, మోకాళ్ళ నొప్పులు లేదు, ఎనభై ఐదేళ్ళు. చాలా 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 thanks అన్నయ్య, ఈ యొక్క ఆనంద వాతావరణాన్ని తయారు చేసినందుకు హృదయపూర్వకంగా thanks.
Home Shanti, Om Shanti, Om Shanti. Hyderabad, Hyderabad పక్కన ఒక చిన్న విలేజ్, ప్రకాశం డిస్ట్రిక్ట్ చిన్న విలేజ్. విలేజ్ విలేజ్ రావూరు చిన్న విలేజ్. ఓకే
అమ్మా అన్నయ్య,
సింధు గారు రండి. అరే సింధు గారు రండి,
అన్నయ్య దీంట్లో ఒకటి
ఇది.
ప్లీజ్. రే రాజు తీసుకో, ఎవరికి కావాలో
రండి, ఎవరైనా రావచ్చు.
మన అన్నయ్యలు
ఓం శాంతి.
తీసుకోవచ్చా?
తీసావా? రండి, కూడా తీసావా? రా అక్క, నువ్వు రా అక్క,
అన్నయ్య
అక్క మాకంటే హైట్ ఎక్కువ. చిన్నది
నేను దీంట్లో నాన్న ఫోన్లో
కరెక్టా? స్నేహాన్ని లెక్క పెట్టొద్దు, కరెక్టా కదా? మాకు పెడితే
అన్నయ్య
బాగుంది. కొంచెం కొంచెం జనాలు ఈ సాంగ్ అక్క దగ్గర తీసుకో, తీసుకున్నా గురుజీ.
తీసుకోండి
మధ్యలో ఉండండి.
అమ్మ. అయిపోయింది కదా, బూనక్క అన్నయ్య ఇటు సైడ్.
ఇటు చూడండి, ఇటు చూడండి. హాయ్, ఇటు హాయ్.
ఈసారి ఎప్పుడు వచ్చినా మాకు కొద్దిగా సండే అవకాశం ఇవ్వండి అన్నయ్య.
డెఫినెట్ డెఫినెట్
ఒక్కరోజు ముందు తెలిస్తే నేను అందరినీ invite చేసుకుంటాను.
thanks thank you
Thank you, happy journey అన్నయ్య.
thank you thank you.
ఎక్కు.